Team India middle order batter Tilak Varma గాయపడ్డాడు. Domestic cricket tourney Vijay Hazare trophy ఆడుతున్నప్పుడు ఈ హైదరాబాద్ క్రికెటర్కు గజ్జల్లో గాయమైంది. తిలక్ను హాస్పిటల్ సర్జరీ చేయడంతో 3 వారాల నుంచి 4 వారాల పాటు రెస్ట్ అవసరం. దీంతో స్వదేశంలో జనవరి 21 నుంచి ప్రారంభం కానున్న T20 సిరీస్కు తిలక్ వర్మ దూరమయ్యాడు. వరల్డ్ కప్ ముందు టీమిండియాకు ఇది బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఒకవేళ వరల్డ్ కప్ సమయానికి ఈ తెలుగు కుర్రాడు ఫిట్గా లేకపోతే అతని స్థానంలో ఎంపిక కావడానికి రేసులో ముగ్గురు క్రికెటర్స్ ఉన్నారు. తిలక్ వర్మ స్థానంలో ఎంపిక కావడానికి ప్రధానంగా రేసులో ఉంది శ్రేయాస్ అయ్యర్. ప్రస్తుతం శ్రేయాస్ అయ్యర్ పూర్తి ఫిట్నెస్ సాధించాడు. ఇటీవల జరిగిన విజయ్ హజారే ట్రోఫీలో ఆడి ఫామ్తో పాటు ఫిట్నెస్ ను నిరూపించుకున్నాడు. అయ్యర్ కూడా మిడిల్ ఆర్డర్ బ్యాటర్ కావడంతో తిలక్ వర్మ స్థానంలో ఛాన్స్ దక్కే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఐపీఎల్ 2025 సీజన్లో 600కు పైగా పరుగులు చేసి సత్తా చాటాడు. పరిస్థితులకు తగ్గట్టుగా బ్యాటింగ్ చేయడంతో పాటు దూకుడుగా ఆడగలడు. అయ్యర్ అనుభవం కూడా ఇండియాకు కలిసొస్తుంది. అలాగే పేలవ ఫామ్తో టీమిండియా జట్టులో స్థానం కోల్పోయిన శుభ్మన్ గిల్ కు మరోసారి భారత జట్టులో అవకాశం దక్కేలా ఉంది. గిల్ క్లాస్ ప్లేయర్. ఒకసారి ఫామ్లోకి వస్తే ఈ పంజాబ్ ప్లేయర్ను ఆపడం కష్టం. సౌత్ ఆఫ్రికాతో సిరీస్ వరకు జట్టులో వైస్ కెప్టెన్గా కొనసాగిన గిల్ చెత్త ఫామ్తో అనూహ్యంగా జట్టులో స్థానం కోల్పోయాడు. ఇప్పుడు తిలక్ వర్మకు గాయం కావడంతో ఆ స్థానంలో గిల్ ఎంపికయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఓపెనర్ కావడం గిల్కు మైనస్గా మారింది. ఇదిలా ఉంటే టెస్ట్ క్రికెట్లో అద్భుతంగా రాణిస్తున్న రిషబ్ పంత్ కొంతకాలంగా భారత వన్డే, T20 జట్టులో స్థానం దక్కించుకోలేకపోతున్నాడు. అయితే ఇప్పుడు సువర్ణ అవకాశం. తిలక్ వర్మ గాయపడడంతో భారత జట్టులో ఎంపికయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మిడిల్ ఆర్డర్లో బ్యాటింగ్ చేయగలగడం, వికెట్ కీపింగ్ లాంటి విషయాలు పంత్కు అడ్వాంటేజ్గా మారింది. 2024 T20 world కప్లో పంత్ మూడో స్థానంలో బ్యాటింగ్ చేసి పర్వాలేదు అనిపించాడు. ప్రస్తుతం ఫామ్లో లేకపోయినా భారత జట్టు యాజమాన్యం అతనిపై నమ్మకముంచే అవకాశం ఉంది.